చాలామంది ఏమంటున్నారంటే ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి, అసెంబ్లీ ఎలక్షన్స్, ఇంకా ఎంపీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు రేపొద్దున రానున్న రోజుల్లో పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి assembly elections, M P elections start అవబోతున్నాయి. ఇప్పుడు చాలామంది చోట ఎక్కువ మంది మాట్లాడుతున్న సర్వేలో ఏంటంటే ఏమంటున్నారంటే ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అక్కడ తెలుగుదేశం పార్టీ వస్తుందని చెప్పని అంటున్నారు. దానిపైన మీరేమంటారు?
చాలా హాస్యాస్పదం. Eighth wonder biggest joke of the year అని చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆ ట్రయల్ చేశారు తెలంగాణలో, బీజేపీ జనసేన, ఇండైరెక్ట్గా తెలుగుదేశం. ఏమైంది? డిపాజిట్లు పోయింది అన్ని చోట్ల. ఇక్కడ ఏదో ఇక్కడ సెటిలర్స్ అంతా చంద్రబాబుకి ఇది కడతారు, క్యూ కడతారని. సెటిలర్స్ ఉన్న ఫిలిం నగరు, జూబ్లీ హిల్స్, సెటిలర్స్ ఉన్న ఖైరతాబాద్, ఇది సెటిలర్స్ ఉన్న ఇది శేర్లింగంపల్లి, సెటిలర్స్ ఉన్న కూకట్పల్లి, సెటిలర్స్ ఉన్న ఎల్బీ నగర్, అన్ని చోట్ల అన్నీ బీజేపీ గెలిచింది.
కుత్బుల్లాపూర్ కానీ
సో చంద్రబాబుని వెనకాల ఉన్న సెటిలర్స్ అన్ని అప్పుడు ఇలాగే ఓ మీడియాలో సెటిలర్స్ అందరూ కాంగ్రెస్, బీజేపీ, సారీ తెలుగుదేశం వెనకాల ఉన్నారు కనుక గుద్దేస్తారు. ఎక్కడికో డిపాజిట్ పోయింది పవన్కి, ఎనిమిది ఏడు ఎనిమిది సీట్లు ఏడు సీట్లు డిపాజిట్ పోయింది. సెటిలర్స్ ఉన్న చోట్లంతా మేమే గెలిచాం కనుక ఇవన్నీ ఇక్కడ బట్టి ఇక్కడ బట్టి ఇంకా ఉన్నది ఊడింది. అక్కడ ఇక్కడ బట్టి ఎన్నికలను బట్టి అక్కడ ఉన్నది ఊడింది. ప్రజలు కాంగ్రెస్గా అక్కడ ఎవరు లేరు. రఘు రఘువీరా రెడ్డి ఉన్నాడు, ఆయన రాజకీయాల నుంచి దూరంగా ఉన్నాడు. ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఎవరు చెప్పండి? కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఆంధ్ర ప్రెసిడెంట్ అది ఎవడో కూడా ఎవరికి తెలియదు.
కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ ఎవరు లేరు.
ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు ఆ ప్రెసిడెంట్ ఎవరో కూడా.
అదే అవును.
అంత అనామకంగా ఉంది పార్టీ అక్కడ. ఈ తెలుగుదేశం వీళ్ళు ఏం చేస్తారు అక్కడ? ఈ పవన్ కళ్యాణ్ బిగ్గెస్ట్ జోకర్ అయిపోయాడు ఈ మధ్యకాలంలో. చాలా పెద్ద ఇక్కడ కేఏ పాలు, కేఏ పాలుకు పెద్దన్న పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో. ఏం మాట్లాడతాడో, ఎందుకు మాట్లాడతాడో, ఏ ఏమి ఒక నిబద్ధత లేదు, ఒక ఒక సంస్కారం లేదు, ఏమీ లేదు. ఏ అరుపులు కేకలు. ఇవాళ ఒకటి మాట్లాడతాడు, రేపు ఇంకోటి మాట్లాడతాడు, ఎల్లుండి ఇంకోటి మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడో తనకే తెలియదు, ఎందుకు మాట్లాడు, పొంతన లేని మాటలు, పొంతన లేని నిర్ణయాలు. సో అతను ఒక జోకర్ లాగా, బిగ్గెస్ట్ జోకర్, పొలిటికల్ జోకర్గా తయారైపోయాడు. ఇక్కడ కేఏ పాల్ ఎలా నవ్వుకుంటున్నాము, ప్రజలు అక్కడ నవ్వుకుంటున్నారు.
ఒకసారి మీరు కేఏ పాల్ గారితో మాట్లాడపోయారు ఒకసారి ఏమన్నా?
అదే మా మా కేఏ పాల్ కూడా అంటున్నాడు నేనే ముఖ్యమంత్రిని, అలాగే మనాడు నేనే ముఖ్యమంత్రి అన్నాడు.
అదే.
ఇప్పుడు ఆయన తన ఫ్యాన్సే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే అతను చీ అంటున్నారు. నువ్వేదో ముఖ్యమంత్రి అవుతానంటే మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి, మా పవర్ స్టార్ ముఖ్యమంత్రి అని మేము గొంతులు చించుకుని, మా డబ్బులు ఖర్చు పెట్టుకుని, మా బట్టలు తిప్పుకుని రక్తం చిందించి పనిచేసారు. నువ్వేంటి ఇప్పుడు వెళ్ళిపోయి చంద్రబాబు సంకలో దూరతాను, మీరు ఆయన కళ్ళ దగ్గర కూర్చొని అంటారు. మాకేం కర్మ, మా నువ్వు కావాలంటే దూకు కూ కూర్చో, నువ్వు మాకు అవసరం లేదు. నేను నువ్వు వస్తావంటే ఏదో మా నాయకుడు అని నేను అభిమానిస్తున్నా కనుక అన్నావు. నువ్వు నువ్వు పోయి ఆయన సంకలో చేరుతా అంటే నువ్వు నీ కర్మ కొద్ది నువ్వు చేరితే చేరు, మేము చేరమని వాళ్ళే దూరం అయిపోయారు. అందుకనే వారాహి ఉష్ అయిపోయింది. వారాహి ఓ ఆ ఊ అని అంత వ్యాను గీన హంగామా చేసి ఏమీ లేదు, ఉష్ అయిపోయింది.
లోకేష్ యువగళం బాగా సక్సెస్ అయింది.
ఏమైందమ్మా?
యువగళం.
లోకేష్ తొంభై మూడు నియోజకవర్గాలు తిరిగాడు, మూడు వేల కిలోమీటర్లు. ఇన్ని రోజుల్లో ఒక్క మీటింగ్లో ఒక్క మీటింగ్లో అయినా తను మాట్లాడింది తను మాట్లాడి వెళ్ళినాక ప్రజలు చర్చించుకున్నారు ఆ నియోజకవర్గంలో ఈ విషయం గురించి అని చెప్పండి. ఒక్కటి ఒక్కటి చెప్పండి గుర్తుంటే మీకు. ఎప్పుడు కూడా ఒక పాదయాత్ర చేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేసిన, జూనియర్ ఎన్టీఆర్ సారీ సీనియర్ ఎన్టీఆర్ చేసిన, ఒకసారి వాళ్ళు ఆ చోట మీటింగ్ పెట్టి వెళ్ళారంటే వారం రోజుల పాటు వాళ్ళు మాట్లాడిన విషయాల మీద చర్చించుకునే నియోజకవర్గం చర్చించుకుని మంచి చెడు లేదు అలా మాట్లాడాలి. మాట్లాడటం అంటే అది మాట్లాడాలి. అందుకనే చర్చించుకున్నారు, చర్చించుకుని వాళ్ళని ఆదరించారు. నువ్వు చర్చకే లేదు, నువ్వు మాట్లాడి ఎంతసేపు నువ్వేంటంటే వాళ్ళ తిట్టడం, అక్కడికి వెళ్ళి ఆ కాన్స్టిట్యూన్సీ ఎంఏ ఎమ్మెల్యేను నాయకులను తిట్టడం, తెలుగు వచ్చిన తెలుగులో బూతులు మాట్లాడటము, అది చెప్పితే నువ్వేమిటి వాళ్ళని దింపండి ఓడించండి, వాళ్ళని దింపండి ఓడించండి, వాళ్ళని ఓడించడం దింపడం నేను గెలుస్తానని చెప్పవయ్యా. ఆ నోరు ఎందుకు రాదు నోటేమట? మమ్మల్ని గెలిపించడం ఎందుకు రాదు? అతను ఓడించండి అతను ఓడించండి అంటావు, అతను ఓడిస్తే నేను గెలుస్తాను అంటున్నావు. ఎందుకు? నువ్వు నేను గెలుస్తాను, నేను ఇదిగో నేను గెలిచి ఇది చేస్తాను, ఈ సద పథకం తీసుకొస్తాను, ఈ ఎకనామిక్స్ ఆర్థికంగా ఇలా సరిదిద్దుతాను అని చెప్పు. అది చెప్పలేవు, అది చెప్పడానికి నీకు తెలియదు. ఇంకేదన్నా కనుక్కుని పక్కన చెప్పినంటే పద్నాలుగేళ్ళు మీరే కదా పరిపాలించారు, ఏం పీకారు అని అడుగుతారు ప్రజలు. పద్నాలుగేళ్ళు మీరే కదా, తెలుగుదేశమే కదా పరిపాలించింది రాష్ట్రాన్ని, మీ మా మీ అయ్యాను మీ మీరే కదా పద్నాలుగేళ్ళు ఏం పీకారు, ఇవాళ కొత్తగా పీకుతామని చెప్తున్నారు మీరు అని ప్రజలు నిలదీస్తారు.